అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. రేపటి నుండి తిరుమల శనివారాలు మొదలవుతున్నాయండి. పురటాస మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అంటారు. ఈ పురటాస మాసం సెప్టెంబర్ పదిహేడు మంగళవారం రోజున స్టార్ట్ అయిందండి. అలాగే అక్టోబర్ పదిహేడు గురువారం రోజున ఎండ్ అవుతుంది. ఈ పురటాస మాసాన్ని తమిళియన్స్ ఎక్కువగా పాటిస్తారండి. అంటే మన వైపు అమావాస్య నెక్స్ట్ డే నుండి మనం నెక్స్ట్ మాసం మొదలైందని మొదలు పెడతాం కదా, అలాగే వీళ్ళు పౌర్ణమి ముందు రోజు నుండి మళ్ళీ పౌర్ణమి ముందు రోజు వరకు కొత్తగా వచ్చే మాసాన్ని లెక్క పెడతారు. ఈ పురటాస మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అని అంటారండి. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి భూమిపైన ఈ పురటాస మాసంలోనే రాయిగా వెలిశాడని పురాణాల ప్రకారం చెప్తూ ఉంటారు. అందుకని ఈ పురటాస మాసంలో వచ్చే శనివారాలు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజులండి. అందుకని ఈ మాసంలో వచ్చే శనివారాలు మంచిగా మనం పూజ చేసుకోవాలి. అలాగే మనం శ్రావణ మాసం అలాగే కార్తీక మాసం ఎలా అయితే పాటిస్తామో తమిళియన్స్, కేరళ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు వీళ్ళంతా ఈ పురటాస మాసం పాటిస్తారండి. తిరుమల శనివారాలు నాలుగు లేదా ఐదు శనివారాలు వస్తాయి. ఈసారి అయితే నాలుగు శనివారాలు వచ్చాయండి. రేపటి నుండి మొదలవుతున్నాయి. సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ ఒక శనివారం, అలాగే సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ సెకండ్ శనివారం, అలాగే అక్టోబర్ ఫిఫ్త్న మూడవ శనివారం, అలాగే అక్టోబర్ ట్వెల్త్న నాలుగవ శనివారం అండి. ఈసారి అయితే నాలుగు శనివారాలు వస్తున్నాయి. ఒక్కొక్కసారి ఐదు శనివారాలు కూడా వస్తాయి. తిరుమల శనివారాలు అయిపోయిన తర్వాత పదిహేను పదహారు రోజులకి దీపావళి పండుగ అమావాస్య వస్తుందండి. తిరుమల శనివారాలు పాటించాలి అనుకునేవారు శనివారం పూజ చేసుకుంటున్నప్పుడు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు వెలిగించితే చాలా మంచిదండి. అది బేసి సంఖ్యలో వెలిగించుకోవాలి. ఏడు కొండల మీద ఉండే వెంకటేశ్వర స్వామికి ఏడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే తులసి దళాలతో పూజ చేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరం అందుబాటులో ఉంటే పచ్చకర్పూరంతో హారతిచ్చుకుంటే కూడా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి చేసే నైవేద్యాలలో కూడా కొద్దిగా పచ్చకర్పూరం వేస్తే చాలా మంచిదండి. తిరుపతి లడ్డూల్లో కూడా పచ్చకర్పూరం వేస్తారు. దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కూడా చాలా మంచిది.
ఉదయం ఎక్కువగా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయండి. అలా వీలు పడకపోతే ఉదయం తొమ్మిది గంటల లోపైనా పూజ చేసుకోవచ్చు. ఉదయం అసలే కుదరకపోతే ఏవైనా పనిలో పడి బయట ఉంటే సాయంత్రం టైంలో ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో కూడా మనం పూజ చేసుకోవచ్చు. అయితే వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా వడపప్పు, పానకం, అరటిపళ్ళు, పులిహోర, దద్దోజనం ఇవన్నీ సమర్పించుకోవచ్చండి. అలాగే చలిమిడి కూడా. అయితే నాలుగు తిరుమల శనివారాలు పూజ చేసుకోవడం కుదరకపోయినా సరే ఒక్క వారమైనా సరే ఇలా పూజ చేసుకుంటే మంచిదండి. బేసి సంఖ్యలో ఉన్న వారం అంటే మొదటి శనివారం లేదా మూడవ శనివారం, ఈ రెండు శనివారాలలో ఏదైనా ఒక శనివారం పూజ చేసుకున్నా మంచి ఫలితాలు వస్తాయండి. ఉదయాన్నే లేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని పూజ చేసుకునే దగ్గర పసుపుతో అలికి ముగ్గు వేసుకొని ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని లక్ష్మీ సమేతంగా ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని పూజ మొత్తం చేసేసుకోవాలండి. అలాగే ఇలా సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకునే టైము లేదు అనుకుంటే పూజ గదిలోనే పూజ చేసేసుకోవచ్చు. మామూలుగా రెండు పిండి దీపాలు వెలిగించి పూజ చేసుకున్నా పర్వాలేదండి. వీలుంటే ఏడు పిండి దీపాలు తయారు చేసి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ పురటాస మాసంలో వెంకటేశ్వర స్వామి విగ్రహ రూపంలో భూమి మీద వెలిశాడు కాబట్టి ఈ మాసం మొత్తం ప్రత్యేకమైన మాసం అండి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం వెంకటేశ్వర స్వామిని ఇలా పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయండి. ఈ రోజున గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు వీలైనన్ని చదువుకోవచ్చు. ఇంట్లో సుఖశాంతుల కోసం, అలాగే పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల విద్యాబుద్ధుల కోసం ఇలా ప్రత్యేక మాసాల్లో పూజ చేసుకుంటే మంచి మంచి ఫలితాలు వస్తాయండి. ఆ భగవంతుని దయ మన మీద ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే వీడియో మీకు యూస్ అయింది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.